అన్ని రకాల పూల మొక్కలకి పట్టే చీడపీడలను తొలగించే the best organic pesticide fertilizer గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకోబోతున్నాము. అన్ని రకాల చీడపీడలు లైక్ పేనుబంక, మిల్లీ బగ్స్, ఫంగిసైడ్స్, ఆకుముడత, ఆకుల మీద చిన్న చిన్న ఎగ్స్ అనేవి పెట్టేయడం, వైట్ దోమలు, కలర్ఫుల్గా ఉండే దోమలు, వాటన్నిటికీ కూడా చెక్ పెట్టే విధంగా ఈరోజు చాలా ఘాటైన ఫర్టిలైజర్ మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. పెస్టిసైడ్ గురించి మనం తెలుసుకునే ముందు పెస్టిసైడ్ పెస్టిసైడ్ని ఎలా మనం ప్రిపేర్ చేయాలి, టోటల్ ప్రాసెస్ చూసేసుకునే ముందు వీడియోని చూస్తున్నప్పుడు ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు మాత్రమే మీరు ఏమైతే పెస్టిసైడ్ కానివ్వండి, ఫంగిసైడ్స్, న్యూట్రిషన్స్ గుణాలు ఉన్న ఫర్టిలైజర్స్ గురించి చూస్తున్నారో వాటన్నిటి గుణాలు మీకు అర్థం అవ్వడం జరుగుతుంది. అవి ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అనేది టోటల్ ప్రాసెస్ అర్థమవుతుంది. ఇలా మీరు ఏమైతే ఒక హెల్దీ గార్డెనింగ్ అన్ని రకాల మొక్కల్ని ఎంతో హెల్దీగా చూడగలుగుతున్నారు అంటే దానికి మనం ఇచ్చే అన్ని రకాల న్యూట్రిషన్ కంటెంట్స్ ఉన్న fertilizers, fungicides, pesticides time to time ఇవ్వడం మూలంగా ఇవన్నీ ఇంత హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతున్నాయి. రంగురంగుల ఫ్లవర్స్ అనేవి మీరు చూడగలుగుతున్నారు. అదేవిధంగా పెస్టిసైడ్స్ అనేవి నార్మల్గా ఒక మొక్కకి ఎటువంటి ప్రాబ్లం లేకపోయినా పెస్టిసైడ్స్ ఇవ్వాలి. మన మొక్కలకి ప్రాబ్లం లేదు అనేసి పెస్టిసైడ్స్ ఇవ్వకుండా ఉన్నట్లయితే ఎక్కువ పెస్ట్ అటాక్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఎలాగైతే రోజువారీ పోషణలో మనం ఫర్టిలైజర్స్ అనేవి యాడ్ చేసేసి తగిన మోతాదులో మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది, అదే ప్రాసెస్లో నెలకి రెండు రో రెండు సార్లు లేదా నెలకి మూడు సార్లు ఫంగిసైడ్స్, పెస్టిసైడ్స్ అనేవి ఇవ్వాలి. అలాంటప్పుడు మాత్రమే ఎటువంటి చీడపీడలు మన మొక్కల దరిదాపుల్లోకి రాకుండా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి మొక్కలన్నీ కూడా. తద్వారా మనకి ఎక్కువ ఫ్లేవరింగ్, ఎక్కువ ఫ్రూటింగ్, ఎక్కువ వెజిటేబుల్స్ అనేవి వస్తాయి. సరేనా? సో మనము ఆ ఫర్టిలైజర్ ఏంటి అనేది ప్రాసెస్ చూసుకుందాము. దాని తర్వాత వాటిలో ఉన్న గుణాలు వాటన్నిటిని గురించి కూడా మనం తెలుసుకుందాము. పెస్టిసైడ్ ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్. ఇది మనకి అన్ని రకాల చీడపీడల్ని దూరం చేయడానికి, సాయిల్ భాగంలో ఎటువంటి ఫంగిసైడ్స్, వేరు భాగంలో పట్టే పురుగును తీసే విధంగా ఈ ఘాటైన ఫర్టిలైజర్ అనేది ఉండిద్ది. ఇది వచ్చేసి వేపాకు. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేయడం జరిగింది. వేపాకులు ఒక మూడు గుప్పెళ్ళు తీసేసుకున్నాను. వేపాకు ఆకులు మనకి ఇళ్ళ దగ్గర అందరికీ వేప చెట్టు అవైలబుల్గా ఉండిద్ది. ఆ చెట్టు నుంచి ముదురు ఆకులైనా తీసుకోవచ్చు, లేత ఆకులైనా తీసుకోండి. బట్ ఆ ఆకులకి పెస్ట్ లేకుండా ఉండే విధంగా చూసేసుకోవాలి, సరేనా? పెస్ట్ ఉన్న ఆకుల్ని తీసుకొని వచ్చి మీరు మళ్ళీ దాన్ని పెస్టిసైడ్గా వినియోగిస్తే దానివల్ల యూజ్ అంటూ ఏమీ ఉండదు. ఓకే, ఇలా తెచ్చుకున్న ఆకుల్ని శుభ్రంగా కడిగేసేయండి. కడిగిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసి వాటర్ వేసి మిక్సీ చేయొచ్చు. బట్ ఇందులో నేను వాటర్ యాడ్ చేయలేదు. కుంకుడుకాయ రసం, మనం ఏమైతే పెస్టిసైడ్స్ని ఇస్తున్నామో ఆ పెస్టిసైడ్ కొన్ని రోజుల వరకు మన చెట్టు భాగంలో, సాయిల్ భాగంలో, ఆకుల మీద, అదేవిధంగా మొగ్గల మీద కొన్ని రోజులు ఉండాలి అంటే కొన్ని ఆయిల్స్ అనేవి స్ప్రే చేయాలి. సో అలా మనము ఆయిల్ అనేది తీసుకోకుండా కుంకుడుకాయ రసంని నేను యాడ్ చేశాను. అలా అలా మనము ఆ కుంకుడుకాయ రసంని మనం యాడ్ చేయడం వల్ల పట్టుకుని ఉండే గుణం అందులో ఉండిద్ది. సో ఏదైతే మనం పెస్టిసైడ్ ఇచ్చామో ఆ పెస్టిసైడ్ కొన్ని రోజుల వరకు మన మొక్కల మధ్యనే ఉండడం జరిగిద్ది, సరేనా? సో ఇక్కడ వచ్చేసి నేను కుంకుడుకాయ రసం ఒక చిన్న టీ గ్లాస్ అనేది తీసేసుకున్నాను. తీసేసుకొని వీటి మొత్తాన్ని కూడా ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేశాను. నార్మల్ వాటర్ కాకుండా మామూలుగా కుంకుడుకాయ రసం అనేది యాడ్ చేయడం జరిగింది, సరేనా? ఇక్కడ వచ్చేసి నార్మల్ వాటర్ తీసేసుకున్నాను. టోటల్గా ten litres of water add చేశాను. ఈ వాటర్లో ఈ ఘాటైన పెస్టిసైడ్ని వేసేసుకుందాం. ఓన్లీ రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అండి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ వల్ల మనం మొక్కల దగ్గరికి ఎప్పుడూ కూడా పెస్ట్ అనేది రాకుండా చూసేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు మనము సాయిల్ భాగంలో వేయడానికి ఎక్కువగా సాయిల్ భాగంలో, వేరు భాగంలో ఫంగిసైడ్స్, వేరు భాగానికి ఒక పురుగు ఉంటుంది. ఆ పురుగు వైట్ కలర్లో ఉండడం జరిగిద్ది. సో అది ఎక్కువగా పడతా ఉండిద్ది. వాటిని తొలగించే విధంగా సాయిల్ భాగంలో యాడ్ చేయడానికి ఇలా ఇందులో మిక్స్ చేస్తున్నాను. సో టోటల్గా ఇందులో మొత్తం ఒక ఫిఫ్టీన్ లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసేసుకుందాము. ఎందుకంటే మనకి ఈ పెస్టిసైడ్ చాలా ఎక్కువగా ఉంది, అందుకోసం అనేసి వాటికి రెండు సమానంగా ఉండాలి కాబట్టి నేను ఇలా కలిపేసేసుకున్నాను. చూసారా, మనం ఇందులో కుంకుడుకాయ రసం కూడా కలిపాము. ఓన్లీ రెండే రెండు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేసి ఈ ఘాటైన పెస్టిసైడ్ అనేది ప్రిపేర్ చేసాము. దీని గురించి ఇంకా డీటెయిల్డ్ వీడియోస్ అంటే వేరే విధంగా ఎలా యూటిలైజ్ చేసుకోవాలి వేరే ప్రాసెస్లో అనేది ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి. కొన్ని లైవ్స్లో కూడా మీతో షేర్ చేశాను. వన్స్ విజిట్ చేసి చూడండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి పైన స్ప్రే చేయడానికి పక్కన పెడుతున్నాను దీనికి.
సో చూసారా, దీన్ని పక్కన పెట్టుకుని దీన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇది మనం స్ప్రే చేసేటప్పుడు ఇందులో కొన్ని ఆకులు అనేవి అంటే ఫైన్గా పేస్ట్ చేసినా కానివ్వండి, స్ప్రేయర్లో వేసేస్తే అడ్డం పడడం జరుగుతూ ఉంటాయి. అందుకనేసి దీన్ని స్ట్రెయిన్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ వాటర్ని మన సాయిల్ భాగంలో ఇచ్చేసుకుందాము. అన్ని మొక్కలకి సాయిల్ భాగంలో ఇచ్చేసుకోవచ్చు. దీనికి మొత్తం పీల్చేసుకోవాలి. చూస్తున్నారా, మనం ఇచ్చిన టోటల్ వాటర్ పీల్చుకోవడం జరిగింది. ఇలా పీల్చుకున్నప్పుడు మాత్రమే మనం ఇచ్చే ఏదైనా ఫంగిసైడ్, పెస్టిసైడ్స్, నార్మల్ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా వర్క్ అవ్వడం జరుగుతాయి. పైనే ఉండకూడదు ఎప్పుడు కూడా. సో ఇలాగా అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. ఇలాగా మీరు నెలలో ఒక మూడు సార్లు ఇవ్వండి పెస్ట్ లేనప్పుడు, లేదా మీకు ఎక్కువ ఫంగిసైడ్ ఉంది అంటే వారానికి ఒక్కసారి ఇవ్వండి. స్ప్రే చేసేటప్పుడు టూ త్రీ డేస్ వరకు స్ప్రే చేయండి. చాలా తక్కువగా మనకి పేనుబంక అటాక్ అయి ఉంది అంటే జస్ట్ వన్ స్ప్రేకే టోటల్గా వెళ్ళిపోవడం జరిగింది. ఎక్కువ మోతాదులో పెస్టిసైడ్ ఉంది అంటే ఒక టూ త్రీ టైమ్స్ అనేవి వాడండి. ఇలాగా మనం అన్ని సాయిల్ భాగంలో ఇచ్చేసుకుందాము. దీన్ని మీరు షవర్ ప్రాసెస్ కూడా చేయొచ్చు, స్ప్రే ప్రాసెస్ కూడా చేయొచ్చు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మన పుదీనా మొక్కకి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా సాయిల్ భాగంలో ఫంగిసైడ్స్ అనేవి అటాక్ ఎక్కువగా జరుగుతాయి కాబట్టి అన్ని రకాలకి మనం ఇచ్చేసుకోవాలి. ఎంత భాగంలో తీసేసుకుంటుంది వాటర్ అంత భాగంలో మాత్రమే ఇవ్వండి, ఓవర్గా ఇవ్వద్దు.
సో ఇలాగా మనము అన్ని మొక్కలకి ఇచ్చేసి నెక్స్ట్ స్ప్రే ప్రాసెస్ అనేది చూపిస్తాను. నెక్స్ట్ ఇవి మనం రీసెంట్గా రిపోర్టింగ్ చేసేసుకున్న మొక్కలు. ఈ భాగంలో కూడా మనము ఈ ఫంగిసైడ్ని ఇచ్చేసుకుందాము. సాయిల్ భాగంలో ఇచ్చేసుకుందాం. ఇవి కూడా మనం రీసెంట్గా రిపోర్టింగ్ చేసేసుకున్నవే. వీటి ఈ భాగంలో కూడా మనం ఇచ్చేసుకుందాము. ఇలాగా తులసి మొక్కకి, కనకాంబరం మొక్కలకి, సో ఇక్కడ మనం చేసేసుకున్న మందారం మొక్కలకి, ఎగ్జోరా ప్లాంట్స్కి అన్నిటికీ కూడా ఇచ్చేసుకోవాలి. సాయిల్ భాగంలో అన్ని మొక్కలకి మన ఈ ఘాటైన పెస్టిసైడ్ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేయడం జరిగింది. ఇప్పుడు మనము స్ప్రే చేసుకుందాము. సో ఒక వాటర్ బాటిల్లో తీసేసుకున్నాను, చూస్తున్నారా? సో వాటర్ బాటిల్లో స్ట్రెయిన్ చేసేసుకున్నాము. ఇప్పుడు దీనిని మనం ఆకుల భాగంలో ఇచ్చేసుకుందాము. చూసారా, ప్రతి ఆకు భాగం అనేది తడవాలి, మొగ్గ భాగం తడవాలి. ఇలాగా స్ప్రే చేసేయండి. సాయిల్ భాగంలో ఇచ్చిన రోజే మీరు స్ప్రే కూడా చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎక్కువ పేనుబంక అనేది మనకి మొగ్గల భాగంలో ఉండడం జరిగింది. సో మొగ్గలు అనేవి విరగకుండా వాటి మీద స్ప్రే చేయండి. చూసారు ఇక్కడ బూజు అనేది అంటుకొని ఉంది. ఇలాంటి వాటి అన్నీ కూడా మనం వెంటనే తొలగించేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ మీరు ఈవినింగ్ టైంలో చేయండి, మార్నింగ్ టైంలో వద్దు. ప్రజెంట్ వింటర్ అయినా కానివ్వండి, మార్నింగ్ టైంలో వద్దు, ఈవినింగ్ టైంలో చేసేయండి. ఇలా చేసేసి ఒక టూ డేస్ వరకు ఏ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వద్దు, అలానే ఉంచండి, సరేనా?
చూడొచ్చు మీరు, ఇక్కడ మనం వేస్తున్నట్లయితే ఏ పెస్ట్ అయితే ఎంత ఫోర్స్గా మనం వేస్తున్నామో ఆ పెస్ట్ మొత్తం కూడా తొలగిపోవడం జరిగిద్ది. చూసారా మీరు, అప్పటికప్పుడే వెంటనే చనిపోవడం జరుగుతాయి. ఈ పెస్ట్ అనేది మళ్ళీ అటాక్ అవ్వకుండా ఉండడం జరిగిద్ది. సో చూసారా, మనము ఒక బాటిల్ అనేది ఇక్కడున్న అన్ని మొక్కలకు వచ్చేయడం జరిగింది. అండ్ ఫర్దర్గా కూడా మిగిలిన ఫర్టిలైజర్ని కూడా మనం స్ట్రెయిన్ ప్రాసెస్ చేసేసుకొని ఇలా మన మొక్కలకి ఇచ్చేసుకుందాము. సో ఫ్రెండ్స్, మన మొక్కలు అన్నిటికీ కూడా స్ప్రే రూపంలో అండ్ సాయిల్ భాగంలో కూడా ఎటువంటి పెస్ట్, వేరు భాగంలో కూడా ఫంగిసైడ్స్, పెస్ట్లు అనేవి, వేరు పురుగులు అనేవి పట్టకుండా ఉండే విధంగా, అదేవిధంగా పై భాగంలో ఆకులు మొగ్గల మీద ఉండే పేనుబంకని కూడా తొలగించే విధంగా రెండు రకాలుగా మన మొక్కలకి పెస్టిసైడ్స్ ప్లస్ ఫంగిసైడ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సరేనా? సో మీరు కూడా ఏదైతే మీకు పెస్ట్ అటాక్ అయి ఉంటుందో ఆ పెస్ట్ని ఇట్టే ఈజీగా తొలగించుకేసుకోవచ్చు. ఇలా మీరు ఏవైతే నేను స్ప్రే చేయడంలో చూసారో ఒక్క వాష్కే తొలగిపోవడం జరుగుతాయి. కొద్ది పర్సంటేజ్లో మనకి పెస్ట్ ఉంటే, ఎక్కువ పెస్ట్ ఉంటే మీరు ఒక టూ త్రీ టైమ్స్ వాష్ అనేది చేయాలి. సరేనా? సో ఈ పెస్టిసైడ్ని తప్పకుండా యూజ్ చేయండి. ఇది మన ఇళ్ళ దగ్గర అందరికీ అవైలబుల్గా ఉండేది. ఇంకా ఫ్లేవర్స్ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా మనకి ఇక్కడ కనిపించని ఫ్లేవర్ ఇదిగోండి, వైట్ ఫ్లేవర్. సరేనా? ఈ ఫ్లేవర్స్ అన్నింటిలో మీకు ఏ ఫ్లేవర్ బాగుందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా పెస్ట్ని నివారించాలి, ఒక్క వాష్లోనే మొక్కల్ని హెల్తీగా గ్రోత్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియోని తప్పకుండా చూడండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సరేనా? సో మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫర్దర్గా అన్ని వీడియోస్లో మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. సో మళ్ళీ కలుద్దాం.